ఏంట్రా మురళి అటు ఇటు ఓ తెగ బావా నీతో కొంచెం మాట్లాడాలిరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో ఉల్పిల్ సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మర్యే అయ్యేలా ఉందంట తను పోయే లోపల ఉన్న పెళ్లి చూడడానికి ఉంటుందంట అందుకే ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా ఏంట్రై లైఫ్ అంతా ఇలానే ఉందాం మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పిల్లల్ని ఏంటి నిజం చెప్పాలంటే నా కూడా పెళ్లి చేసుకో అన్నాళ్ళి పెళ్లి చేసుకుంటారో నువ్వు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలుగు గొప్పలు చెప్తారో నాకు ఎంట్రా ధర్మరాజు అక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా హాస్ట్రేలియక్ కాదా ఎప్పులు చెప్తారో నాకు

ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చదువు ఎన్ని రోజులు ఏంద్ర చేతు ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబు చాలా రేం కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్ప చెప్పే సరేనా గుడ్ నైట్ బాబు నువ్వేంట్రా నీ కూడా ఆలోచన పెళ్లి గురించి నేను ఇప్పుడు ఏదో శ్లోకాలు వెరీ గుడ్ నాన్న వెళ్ళి విరూపించుకో ఏరా నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి హీచ్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు నాకు తెలిసి కిటికీ నుంచి బాధ పెడవా మాకు తెలదరా కొంప తీసి నీకు కూడా అలాగే ఏమైనా సీక్రెట్ వేసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను చీ ఆ ఇద్దరు వాళ్ళు అనుకుంటా బాబు నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం బావ నేను చెప్పాను కదా బాబు లైఫ్ లాంగ్ ఇతనే ఉంటాను రే సందీప్ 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 సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది కాదు ఆలక్ లక్కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా వాళ్ళు అట్లీస్ట్ చెప్పారు నువ్వు చెప్పకుండా వెళ్ళావు జోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా దూరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరు అవసరం లేదు ఏంట్రా ఆ ముగ్గురు దొంగ ఏదో పెళ్లి చేసుకుంటా వెళ్ళిపోరు మాయా పోయారా పోతారు పోతారు నల్ల బుర్రలే గారి మీద నాకు ముందు నుంచి డౌట్ అరే ఆడే ఫస్ట్ వెళ్ళిపోయి మాయా ఏంటి తీసుకెళ్తాను లేవే యువతలు విరాట్ తో మాట్లాడుతున్నాను నువ్వు ఏం కంగారు పడకు ఎవడి కర్మ కాడే సంకనానికి పోతాడు కరెక్ట్ గా చెప్పే మోయా ఎవడి కర్మ కాడే పోతాడు ఆ నువ్వు కరెక్ట్ గానే ఉన్నావుగా మనకేటి మోయా పర్ఫెక్ట్ గా ఆ అలాగే ఉండు సరే మోయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్

రండి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోబేకు నేను ఫిక్స్ ఆగిదిని నువ్వు ఫిక్స్ ఆగిబిడి కాలు బ్యాక్ ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు నీకు వయసుతో సైట్ వచ్చి వైజాగ్ టైమింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీ కాశ్మీర్ చిన్న నైజం అది ఎందుకో నాకు ఓ ఇల్లు కొనుక్కోవాలి ప్రాపర్టీ దాచుకోవాలి అనేది లేకుండా పోయింది అది లేదు నాకు ఇంట్లో బీర్వ లేదు అంతే అంతే కానీ

పెళ్ళి చేసుకోకుండా ఇలా ఉండొద్దు టైంలో పెళ్ళి చేసుకోండి హ్యాపీగా ఉండండి పిల్లలు బ్రహ్మాండ మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అన్నీ చెప్తున్నా గురుగారు ఆల్ ది బెస్ట్ కొత్త పెళ్లి చేసుకో ఎందుకు అలా అన్నట్టు మామూలుగా మూర్తనాలు మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయిలే